బహిరంగ మరణశిక్ష అమలు చేయబడే అన్ని స్థలాల్లో చెట్లుండేవి కావు. అందువల్ల ఒక కొయ్యను భూమిలో పాతి, శిక్ష పడ్డ వారిని ఆ కొయ్యకు నిలువుగా రెండు చేతులు పైకి కలిపి పెట్టి, క్రింద కాళ్లను తాళ్లతో కలిపి కట్టి లేదా మేకులు దిగగొట్టి వ్రేలాడదీసేవారు. అంటే యేసుక్రీస్తు పుట్టక మునుపే సిలువ అనేది ఒక శిక్ష విధించే సాధనంగా వాడేవారు. బైబిల్ రచయితలు అనేక వచనాల్లో యేసు మరణానికి ఉపయోగించిన సాధనం కోసం మరో పదాన్ని ఉపయోగించారు. అది జైలోన్ అనే గ్రీకు పదం. ఈ పదానికి అర్థం బైబిల్లో ఈ వచనాల ప్రకారం ఉన్నాయి. ఈ మాటకు కొయ్య లేదా కర్ర, దుడ్డు కర్ర లేదా మ్రాను అనే అర్థాలే ఉన్నాయి. అయితే వీటన్నిటికన్నా అత్యంత నమ్మకమైన రుజువు దేవుని వాక్యంలోనే ఉంది. మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని రాయబడి ఉంది. పౌలు ఇక్కడ మాట్లాడిన మాట ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన మాటను లేవనెత్తి వివరిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 22, 23 వచనాలు. మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వ్రేలాడదీసిన ఎడల వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు. అనగా చెక్క లేదా దుడ్డుకర్ర మరణశిక్షకు వాడినప్పుడు ఆ చెక్క ఒక వ్యక్తిని శాపగ్రస్తుని చేస్తుంది. కాబట్టి సిలువ మీదున్న క్రీస్తు ప్రతిమలను కానీ సిలువను కానీ క్రైస్తవుల ఇళ్లల్లో లేదా చర్చి యొక్క ఆవరణంలో పెట్టుకోవడం విగ్రహారాధనలో మనకు తెలియకుండానే పాలిభాగస్తులను చేస్తున్నట్టే. అయితే ఈ విగ్రహారాధన ఎప్పుడు క్రైస్తవంలో కలిసింది? క్రీస్తు చనిపోయిన తర్వాత 300 సంవత్సరాల వరకు క్రైస్తవులని చెప్పుకున్నవారు ఆరాధనలో సిలువను ఉపయోగించారని చెప్పడానికి ఎలాంటి రుజువు లేదు. అయితే 4వ శతాబ్దంలో అన్య చక్రవర్తి కాన్స్టెంటైన్ మతభ్రష్ట క్రైస్తవత్వం పుచ్చుకొని దాని చిహ్నంగా సిలువను ప్రోత్సహించాడు. కాన్స్టెంటైన్ ఉద్దేశాలు ఏమైనా సిలువకు యేసుక్రీస్తుకు ఎలాంటి సంబంధము లేదు. సిలువ నిజానికి అన్యమత సంబంధమైనదే. సిలువ గుర్తును కలిగిన వారు విగ్రహారాధికులు.